Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ అయ్యో అయ్యో అని విలపిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ప్రస్తుతం దేశంలో 10 రాష్ట్రాలు వరదలతో అతలాకుతలమవుతున్నాయి. అందులో మన తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్నాయి. అవును, ప్రకృతి కన్నెర్ర చేసింది. గాడి తప్పుతున్న మానవాళికి తన ఉనికిని ఎల్లప్పుడూ చాటుతూనే ఉంటుంది ఈ ప్రకృతి తల్లి. గలగల పారే నదిని నమ్ముకొని ఆ పరివాహక ప్రాంతాల్లో నివాసం ఏర్పాటు చేసుకుని అక్కడే సేద్యం చేసుకుంటూ ఉండే జనావాసాన్ని అదే నది ఒక్కసారిగా తనలో కలిపేసుకుని తన శక్తిని మరువద్దు అని గుర్తు చేస్తూ ఉంటుంది. అయినా మనం వినం. ఆనకట్టలను ఆక్రమించేసి పెద్ద పెద్ద కట్టడాలు కట్టేస్తుంటాం. కాలువలను మూసేసి మరీ విల్లాలు కట్టేసుకుంటూ ఉంటాం. వ్యర్థాలతో నదీ తీరాన్ని కృషించుకుపోయేలా చేస్తూ ఉంటాం. సరేలే, ఇప్పుడు అవన్నీ కూడా కాదు, కష్టం వచ్చింది అంతే. సాటి మనిషికి కష్టం వస్తే మనుషులు ఎలా బిహేవ్ చేస్తారు అని దేవుడు చిన్న టెస్టింగ్ చేయాలనుకున్నాడు అంతే. కానీ మనం ఏం చేస్తున్నాం? వరద తెచ్చిన అదే బురదలో నీచమైన రాజకీయాలు చేసుకుంటూ ఉన్నాం. అవును, నిజంగా ఇది అందరం సిగ్గుతో బురదలో తలదించుకోవాల్సిన సిచ్యుయేషన్. ఒకసారి మన రాజకీయ పెద్దలను చూడండి. తెలంగాణలో వరదలు వచ్చి జిల్లాలకు జిల్లాలు నీటి మట్టంలోకి వెళ్ళిపోయాయి. సిబ్బంది అహర్నిశలు కష్టపడుతూ జనాలకు ఆశ్రయం, అన్నం, నీళ్లు కల్పించడానికి ఎంతో కష్టపడుతున్నారు. వీలైనంత వరకు మంచినీటి సరఫరా, విద్యుత్ కోతలు ఉండకూడదని అధికారులు ఎంతో శ్రమిస్తూ ఉన్నారు. కానీ రాజకీయ నాయకులు అయిన కేటీఆర్ సాబ్ లాంటోళ్ళేమో ఎక్కడో అమెరికాలో కూకుని ట్విట్టర్ వేదికగా పాలక పక్షాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకుంటున్నాడు. కానీ జనానికి సాయం చేయడానికి తన పార్టీ శ్రేణులను మాత్రం ఊసిగొలపడం లేదు, వాళ్లకు గైడెన్స్ ఇవ్వడం లేదు. ఇక మొన్నటిదాకా 10 ఏళ్ల పాటు సీఎంగా ఉన్న ఆయన డాడీ కేసీఆర్ అయితే తెలంగాణకు నాకు సంబంధం లేదు అన్నట్టు ఫామ్ హౌస్లో కూకుండిపోయాడు. వీళ్ళు ఇలా కెలికినాక రూలింగ్ కాంగ్రెస్ వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు కూడా ఇక ఆ బురదలో పబ్లిసిటీ కోసం కదం తొక్కి మీరేం పీకారు అప్పట్లో అంటూ ఎదురుదాడికి దిగిపోయారు. ఇక ఏపీ సంగతికి వస్తే వరదల్లో ఎవడు ఎటుపోతే నాకేటి అన్నట్టు విజయవాడలో ఉండే కృష్ణలంకకు భారతీ సిమెంట్తో గోడ కట్టింది నేనే అని జగనన్నయ్య పబ్లిసిటీ కోసం సడన్గా దిగిపోయాడు. ఆయన అలా దిగిపోయాక ఇక మన సీనియర్ చంద్రం సార్ ఊరుకుంటాడా? నువ్వు గోడ కడితే నేను సున్నం కొట్టానా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు వచ్చేపాటికే 80% గోడ నేను అంబుజా సిమెంట్తో కట్టిన విషయం మర్చిపోతున్నావా అని గొడవకు దిగిపోయారు.
ఇంకో పక్క సోషల్ మీడియాలో వరదలో మునిగిపోయిన ఊళ్ళ ఫోటోలు పెడుతూ టీడీపీని విమర్శిస్తున్నట్టు కలరింగ్ ఇస్తూ వైసీపీ ఆనందం పొందుతుంది. టీడీపీ వాళ్ళేమో బాబుగారు ఉండబట్టే ఈ మాత్రమైన క్రైసిస్ మేనేజ్మెంట్ చేయగలిగారు అని కౌంటర్లు ఇస్తున్నారు. ఇంకో పక్క జనసేన వాళ్ళేమో మాకెందుకు ఇవన్నీ, సైలెంట్గా వాళ్ళ శక్తి మేరకు అన్నం నీళ్లు పంపిణీ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకు రీ రిలీజ్ ఎంజాయ్ చేయాల్సిన మేము ఇక చేయగలిగింది ఇదే అని ఎర్ర తువ్వాలతో మొహం తుడుచుకుంటున్నారు. అరే జనాలకు కష్టం వచ్చింది, ఎవడు అధికారంలో ఉన్న ఉగ్ర కృష్ణమ్మని కానీ ఉగ్ర గోదావరిని కానీ అరచేతులతో అయితే ఆపలేరు కదా. కాబట్టి అందరం కలిసి కట్టుగా నడుం బిగించి ఆ వరద బురదలో చిక్కుకున్న జీవితాలను బయటకు లాగి అన్నీ సర్దుమణిగే వరకు చేయూతనిద్దాం అనే ధ్యాసే లేదు. ఇక్కడ ఎవరి పబ్లిసిటీ వాళ్ళదే, ఎవరి క్రెడిట్ దొబ్బుడు వాళ్ళదే. ఇక్కడ జనంది కూడా తప్పుంది. మేము మిట్ట ప్రాంతంలో ఉన్నాం కాబట్టి సేఫ్ అనుకుంటూ ఈ వరద న్యూస్ని పాప్కార్న్ న్యూస్లా ఎంజాయ్ చేస్తూ ఉండే వాళ్ళు కూడా లేకపోలేదు. అరే నా వంతుగా నలుగురికి సాయం చేసి మానవత్వం చాటుకుందాం అన్న ధ్యాసే లేదు అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.